అంతర్జాతీయ యోగా దినోత్సవంలో భాగంగా మన సింగనమల నియోజకవర్గం. Welcome madam. అందరు గుంపు కూడా. శ్రావణశ్రీ మేడం గారి ఆధ్వర్యంలో మరియు స్థానిక ప్రజాప్రతినిధులు, ముందుగా మీ అందరికీ ధన్యవాదాలు. మరి ఈ కార్యక్రమం సక్సెస్ కావాలంటే ఇంకొక గంట సేపు మీరు ఇదే విధంగా సహకరిస్తే మన సింగనమల నియోజకవర్గం యోగాంధ్ర కార్యక్రమం రాష్ట్రంలోనే ఒక చక్కటి కార్యక్రమంగా నిలిచిపోతుందని కోరుకుంటున్నా. కావున మీరంతా ఈ కార్యక్రమం ఎంతో చక్కగా ఏర్పాటు చేసిన అధికారులకు మరియు ప్రజాప్రతినిధులకు ధన్యవాదాలు. అలాగే ఇక్కడికి స్థానిక ప్రజలు కానీ, కార్యకర్తలు కానీ, ప్రజాప్రతినిధులు కానీ ఒక ప్రెస్టీజియస్గా ఈ కార్యక్రమం తీసుకొని సక్సెస్ కావడంలో, చేయడంలో మీరంతా భాగస్వామ్యమైనందుకు మీకు ధన్యవాదాలు. మరి ఇంత మంచి కార్యక్రమం చేపడుతున్న సందర్భంగా మీరు ఇంకొక గంట సేపు ఇదే డిసిప్లిన్ కాకూడదు. ఈ కార్యక్రమం విజయవంతం చేయాలంటే మీరంతా లోపల రావాలా, యోగాంధ్ర ప్రాంగణంలోకి రావాలి. ఇక్కడికి వస్తేనే మన కార్యక్రమం విజయవంతమైనట్లు. మరి కొద్దిసేపట్లో ఎమ్మెల్యే మేడం విచ్చేస్తున్నారు. కావున ప్రతి ఒక్కరూ లోపల రావాల్సిందిగా మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నాం. అలాగే లోపలికి వచ్చేటప్పుడు మీ చెప్పుల్ని, షూని రిమూవ్ చేస్తున్నారు. అలాగే ఇప్పుడే మన గౌరవ ఎమ్మెల్యే మేడం గారు విచ్చేస్తున్నారు. వారికి మనందరం ఆహ్వానం పలుకుతున్నాం, ఘన స్వాగతం పలుకుతున్నాం. గౌరవ ఎమ్మెల్యే మేడం గారికి మన సింగనమల నియోజకవర్గ ప్రజలందరి తరఫున ప్రజాప్రతి
శింగనమల భాస్కర్ రెడ్డి గారు, ఎంపీడీఓ శింగనమల, టీడీపీ ఆరు మండలాల అధ్యక్షులు దండు శ్రీనివాస్.
संवदध्वम्। संवो मनांसि जानताम्। संवो मनांसि जानताम्। देवा भागं यथा पूर्वे। देवा भागं यथा पूर्वे। संज्ञानाना उपासते। संज्ञानाना उपासते। संज्ञानाना उपासते। संज्ञानाना उपासते। संज्ञानाना उपासते। संज्ञानाना उपासते।
జ్యోతి
ఆదేశాల మేరకు రాష్ట్ర వ్యాప్తంగా కూడా యోగాంధ్ర ఉత్సవాలను
thank you. ఇప్పుడు యోగిక్ ఎక్సర్సైజ్లో మనం యోగా ఆసనాలు చేయ అప్, అదే సైడ్ వర్డ్, సైడ్ లెఫ్ట్, అలాగే రొటేషన్ కుడివైపు నుంచి ఎడమ వైపుకి. నడుము నుంచి చేయి పెట్టుకోండి. ఒక ఐదు రౌండ్లు చేయాలి. రివర్స్. ఇప్పుడు లెఫ్ట్ నుంచి రైట్కి. ప్రతిరోజు ఈ నెక్ రొటేషన్ చేయడం వల్ల మనకు ఈ మెడ నొప్పి వస్తుంది.
ఈరోజు సింగనమల మండల కేంద్రంలో ఈరోజు పిల్లలు, మహిళలు, పెద్దలు, అన్నలు ఇచ్చేసి యోగా ఆవశ్యకతను ఆరోగ్య చేస్తున్నటువంటి ఈ కార్యక్రమము, ఈ అవగాహన కార్యక్రమము రోజు కూడా ఒక గంట మనము మన ఆరోగ్యంని దృష్టిలో పెట్టుకొని యోగాని అలవాటు చేసుకోవాలని, అదేవిధంగా అది పిల్లల స్థాయి నుంచి కూడా అలవాటు జరగాలని కూడా ఒక గొప్ప ఆలోచనతో మనము ఈ కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా కూడా జరుపుకోవడము చాలా చాలా సంతోషంగా భావిస్తూ ఉన్నాము. ఎందుకంటే మనం ఈరోజు చూస్తూ ఉన్నాము, బయట ఆహార నాణ్యత లేని పరిస్థితుల్లో మనము ఈరోజు జీవిస్తూ ఉన్నాము. ఖచ్చితంగా ఆరోగ్యానికి ముఖ్య ప్రాధాన్యత ఇస్తూ ఖచ్చితంగా ప్రతిరోజు కూడా ఒక గంట మనము యోగాకి మనం కేటాయించి చిన్న పిల్లల వయసు నుంచి కూడా పెద్ద వృద్ధుల వయసు వరకు కూడా యోగాని మనము అలవాటు చేసుకోగలిగితే ఖచ్చితంగా మనము ఆరోగ్యంగా ఉంటామని నమ్ముతూ మన ముఖ్యమంత్రి గారి స్ఫూర్తితో ఈరోజు ఈ కార్యక్రమాన్ని నియోజకవర్గ వ్యాప్తంగా కూడా మనం చేయబోతా ఉన్నాము. దానికి సహకరిస్తున్నటువంటి డిపార్ట్మెంట్ వాళ్ళకి అండ్ ఈ కార్యక్రమాన్ని ఇంత పెద్ద ఎత్తున కూడా నిర్వహించినటువంటి మండల అధికారులకు, డిస్ట్రిక్ట్ అధికారులకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఆరు మండలాల కూటమి నాయకులు ప్రతి ఒక్కరు కూడా ఈ అవేర్నెస్ కార్యక్రమానికి విచ్చేసినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ, మనము యోగా కార్యక్రమాన్ని యోగా ట్రైనర్స్ ఇక్కడ మనకి చెప్తారు, దాన్ని మనం ఫాలో చేస్తూ మనము కార్యక్రమాన్ని మొదలు పెట్టవలసిందిగా మీ అందరినీ కూడా కోరుతా ఉన్నాను.